ఇదిగోండి కిచెన్ చూడండి, మంచిగా ఫ్రిడ్జ్, కిచెన్ చాలా నీట్గా పెట్టుకున్నారనమాట. అండ్ మనం ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసేద్దామా? ఓ ఫ్రిడ్జ్ టూర్ చేయాలి అంటే ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి, ఎందుకంటే మ్యామ్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు కాబట్టి ఫ్రిడ్జ్ని కూడా కొంచెం ఎంటీగా ఉంచారు. ఇక్కడ ఓన్లీ వెజిటేబుల్స్ ఉన్నాయి, మిల్క్ అండ్ కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. కానీ ఇది ఓపెన్ చేస్తే ఓ చాలా చల్లగా ఉంది. అండ్ ఇదంతా చాలా నీట్గా చాలా స్పేషియస్గా ఉంచుకున్నారనమాట, స్టవ్ కానీ అండ్ ఎవ్రీథింగ్. అండ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా బాక్సెస్లో కాకుండా ఇలా వేసుకొని పెట్టుకున్నారు. హిమాలయస్ రాక్ సాల్ట్ వాడతారు అనుకుంటా, పింక్ సాల్ట్. అండ్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. బట్ కావాల్సినటువంటి పంచదారలు, గోధుమలు, కావాల్సిన పిండిలు అన్నీ కూడా బాగా స్టోర్ చేసుకున్నారు వీటిల్లో. యాక్చువల్లీ 4 టైప్స్ 4 ఇవి ఉన్నట్టున్నాయి.